అనేటువంటిది చేయండి అయ్యా అని చెప్పారు. పంచగవ్యము అంటే గవ్యం అంటే గో సంబంధమైనటువంటిది అని అర్థం. పంచగవ్యము అంటే గోవుకు సంబంధించినటువంటి 5 ద్రవ్యములు అని అర్థం. ఏమిటవి అంటే మొదటిది పాలు, గో క్షీరం. రెండవది పెరుగు. ఈ రెండు మనకి తెలిసినవే. ముందుగా గోమూత్రం చెప్పారు, ఆవు యొక్క మూత్రము. దాంట్లో ఎన్నో వైజ్ఞానికమైనటువంటి విషయాలు ఉన్నాయి అని ఈనాడు ఆధునిక శాస్త్రవేత్తలందరూ చెప్తున్నారు. ఆ గోమూత్రం బంగారంతో సమానము అని చెప్పింది శాస్త్రం. పురాణాల్లో చూస్తే గోమూత్రం బంగారంతో సమానము, అది సువర్ణము అని చెప్పారు. ఈరోజు గమనిస్తే గోమూత్రాన్ని రీసైక్లింగ్ చేస్తూ ఉంటే దాంట్లోంచి సుమారుగా ఒక 100 లీటర్లు 200 లీటర్ల గోమూత్రాన్ని తీసుకుని దాన్ని శుద్ధి చేస్తే ఒక మిల్లీగ్రామంత బంగారం బయటికి వస్తోంది అని చెప్పారు ఈ మధ్య పరిశోధన చేసి. అంటే మన వేదాలు మన పురాణాలు గోమూత్రము హిరణ్యం బంగారం అని చెప్పినటువంటి మాట ఈనాడు నిజమైంది చూడండి. అది మన వేదం అంటే, మన వేదానికి ఉన్న గొప్పతనం అంటే. ఇక అటువంటి గోమూత్రం మొదటిది. రెండవది గోమయం. ఆ ఆవు యొక్క ఏదైతే గోమయం ఉన్నదో అది కూడా పరమ పవిత్రమైనటువంటిది. దానికి ఇంకా ఉదాహరణలు చెప్పుకోవాలి అని అంటే దాని నుంచి వచ్చేటటువంటి ధూమం ఎవరైతే పొగ పీలుస్తారో అటువంటి వారికి ఎటువంటి రోగములు ఉండవు అని చెప్పింది శాస్త్రం. కరోనాలో ప్రతి ఒక్కరూ కూడా కొనుక్కుని మరీ ఇంట్లో పొగ వేసుకున్నారు. అది గోమయానికి ఉన్న గొప్పతనం. ఆ గోమయం కూడా ఇక్కడ రెండవది. ఇక మూడవది గోక్షీరం అనుకున్నాం. తర్వాత నాలుగవది పెరుగు. ఇక్కడ దాకా గోమూత్రం, గోమయం, అలాగే పాలు, పెరుగు అనేటువంటివి నాలుగు వచ్చినాయి. ఇక ఐదవది ఆజ్యం అంటే నెయ్యి అని అర్థం. గోవు నుంచి వచ్చినటువంటి నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి గురించి నేను చెప్పక్కర్లేదు. ఈరోజు చెప్తున్నటువంటి మాటలన్నీ ఎప్పుడో మన పురాణాల్లో వేదాల్లో స్పష్టంగా చెప్పారు. ఆజ్యం అనేటువంటిది ఎంత గొప్పదో కూడా చెప్పారు. ఈరోజు డాక్టర్లు కానీ ఇంకోరు కానీ ఆయుర్వేదం వాళ్ళు కానీ తింటే ఆవు నెయ్యే తినండి అని కూడా చెప్తూ ఉన్నారు. అది శరీరాన్ని శుద్ధి చేసేటటువంటి ద్రవ్యం. ఇలా 5 గోవుకు సంబంధించినటువంటి ద్రవ్యాలు, వీటినే పంచగవ్యము అని చెప్పి చెప్తారు. ఈ 5 అలాగే వీటితో పాటుగా కుశోదకం అంటే దర్భల నుంచి వచ్చినటువంటి నీరు. దర్భలు నీళ్ళల్లో పెడితే కాసేపటికి ఆ దర్భ నుంచి ఉండేటువంటి రసం నీళ్ళల్లోకి వస్తుంది, నీరు కూడా రంగు మారుతుంది. అది కూడా పరమ పవిత్రమైనటువంటిది, శరీరంలో ఉన్నటువంటి దోషాలని పోగొడుతుంది. దాన్ని కూడా ఈరోజు ఆధునికమైనటువంటి వాళ్ళందరూ వైద్యులు అందరూ కూడా ఒప్పుకున్నారు.
ఇవన్నీ కలిపి మనం ప్రాశనం చేస్తే, అంటే మనం తీసుకున్నట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి దోషమంతా కూడా పోతుంది అని చెప్పి చెప్పారు.